అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని పాఠశాల ఆవరణలో ఓటనీరు వల్ల చదువులకు ఆటంకాలు వస్తున్నాయి. మరమ్మతు చేస్తుంటే అడ్డుకున్న కాలనీవాసులు. కళ్యాణదుర్గం పట్టణంలోని కోటలో గల బాలికల ఉన్నత పాఠశాలలో సుమారుగా 900 మందికి పైగా విద్యార్థులు చదువుతున్నారు. ఎత్తు ప్రాంతం నుంచి ఊట నీరు, పక్కనే ఉన్న కాలనీ నుంచి మురుగునీరు మొత్తం పాఠశాల క్రీడా మైదానం వెళ్తున్నాయి. దీంతో ఆ ప్రాంతం మొత్తం అపరిశుభ్రంగా తయారయింది. ఈ నీటిని మళ్లించాలని పాఠశాల ఉపాధ్యాయులు మరమ్మతు పనులు చేపడుతుంటే అక్కడి కాలనీవాసులు వాటిని అడ్డుకున్నారు. మురికి నీరు ఇలా ఉంటే రోగాలు వస్తాయి అని ఉపాధ్యాయులు చెప్పుతున్న కాలనీ వాసులు వినడం లేదు. మురికి నీరు ఇలా వెళ్లకుంటే పిల్లలు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పిన కాలనీ వాసులు వినడం లేదు. దీన్ని పూర్తిస్థాయిలో పరిష్కరించేంతవరకు సమస్య ఇలాగే ఉంటుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం పాఠశాల విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయం ముట్టడిస్తామని వారు స్పష్టం చేశారు.
అంత వీళ్ళు బందోబస్తు చేసుకుంటారు, నీళ్ళు ఆడినారు వీళ్ళు. చుట్టుపక్కల కొండలో నీళ్ళని ఇంటి ముందరే వస్తాయి.
నేను చెప్పినాను మేడం, గలాట్కి వస్తారు మేడం అని చెప్పినాను.
పిల్లలు అయితే ఇంకా బెస్ట్. జాగ్రత్త నాయన. జాయిదన్న.
కా.
ఇంకా మూడో తరగతి పిల్లలు అయితే బెస్ట్.
నేను అదే సార్, ఆ సార్ కూడా
వస్తున్నారు, ఉండండి.
ఇట్లా తిరుగుతున్నారు, తొక్కులాడుతున్నారు పిల్లలకంతా జ్వరం వచ్చి.
మరి నువ్వు చెప్పాలా మాట? మరి ఇదే మేడంతో పోందా? నువ్వు కూడా వచ్చే ఊరుకో.
పేరు వనజ, జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాల కళ్యాణదుర్గము హెచ్ఎంగా పనిచేస్తున్నాను. మాకు గత 3 నెలలుగా ఈ గ్రౌండ్లోకి నీళ్లు ఎక్కువగా వచ్చి మురికి నీరు, చెరువు నీళ్లు అన్నీ కూడా చేరి పిల్లలకు చాలా డెంగ్యూ, మలేరియా ఇలాంటి వ్యాధులు ప్రబలుతున్నాయి. పేరెంట్స్ తర్వాత పిల్లలు కూడా చాలా వరకు అడుగుతున్నారు, ఇది ఎట్లా సమస్య ఏమి అని. దయచేసి నాయకులు, అధికారులు అందరూ కూడా మాకు ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి. ఈ గ్రౌండ్ను పూర్తిగా క్లియర్ చేసి సమస్యను పరిష్కరించాలిగా ప్రార్థిస్తున్నాను. అటువైపు వాళ్ళు నీళ్లు పోవడానికి ఇదే పాసిబిలిటీ ఉండేది అని చెప్తున్నారు. అందుకోసమే వాళ్ళు వచ్చి మాతో గొడవ పడుతున్నారు.
మీరు ఉన్నత అధికారులకు సమాచారం అందించారు మేడం?
ఇచ్చాము సార్.
నాయకులకు?
నాయకులకు కూడా లెటర్ ఇచ్చినాము, ఎమ్మెల్యే సార్కు ఇచ్చినాము. ఆ సార్ కూడా మున్సిపాలిటీ అధికారులతో మాట్లాడినారు. వెంటనే ఆ రోజు ఒక రెండు సార్లు వాళ్ళు వచ్చి విజిట్ చేసి అన్ని కూడా పర్యవేక్షణ చేసుకుని వెళ్ళారు. ఇది కమిషనర్ కూడా వచ్చినారు, మున్సిపల్ కమిషనర్ కూడా వచ్చారు. వచ్చి అన్ని చూసుకొని ఈ త్వరలోనే ఇది కంప్లీట్ చేస్తాం, క్లియర్ చేస్తామని చెప్పినారు. కానీ అంతలోపే చాలా ఎక్కువగా సమస్య ఉధృతంగా ఉండడం వల్ల మేము కొద్దిగా మట్టి అట్లా కొద్దిగా కాంపౌండ్ వాల్కు కొద్దిగా నీళ్లు అడ్డుకునేటట్ల వేయించడం జరిగింది. దాంతో వాళ్ళంతా కూడా రావడం జరిగింది. నీళ్ళంతా కూడా లోపలికి వస్తున్నారు, మాకు ఎలాగ వెళ్ళాలా అని చెప్పేసి, నీళ్ళన్నీ ఎట్లా వెళ్తాయని చెప్పేసి వాళ్ళంతా గొడవకు రావడం జరిగింది.